అహింస దాదా హయత్ గారి 'మురళి ఊదే పాపడు' అనే కథా సంపుటంలో ఉంది. వృత్తిరీత్యా లాయర్ అయిన దాదా హయత్ గారు కడప జిల్లా ప్రొద్దుటూరు వాసి. దాదాపుగా డెబ్భై కథలు రాశారు. ఒక స్కూల్ పిల్లవాడి గురించి రాసిన ఈ కథలో సున్నితమైన మానసిక విశ్లేషణని, పొందికైన పదాల కూర్పుని మనం చూడొచ్చు. కథను హర్షణీయం ద్వారా మీకు అందించడానికి అనుమతినిచ్చిన దాదా హయత్ గారికి కృతజ్ఞతలు. ఈ పుస్తకం కొనాలంటే కావలసిన వివరాలు ఇదే పేజీలో ఇవ్వబడ్డాయి. అది మోకాలి మీదికి పాకింది. అది ఒకసారి గంభీరంగా తన స్థితిగతులు పరీక్షించుకొని ప్రమాదమేదీ లేదన్నట్లు మళ్ళీ గదిలి ముందుకు సాగింది ఆ నల్లటి గండుచీమ. నిద్రమత్తు కళ్ళతో దాన్నే స్తబ్దుగా చూస్తున్నాడు చంటి. అంతవరకు ఓపిగ్గా దాన్ని గమనిస్తూ వచ్చాక దానిమీద హఠాత్తుగా ఆసక్తి పోయి విసుగుపుట్టేసి బొటనవేలికి మధ్యవేలును సంధించి లాగి ఒక్కటి తగిలించాడు. గండుచీమ ఎగిరి నేల మీద పడి సర్దుకొని నిలబడి దొరికిపోయినట్టు తికమకగా ఎటుబారిపోవాలని కాసేపు దిక్కులు చూసి వెనక్కి తిరిగి పలాయనం చిత్తగించింది. ఒక మోకాలి మీద గడ్డవాంచి నిర్లక్ష్యంగా పారిపోతున్న దాన్ని గమనిస్తూ దిగుల్లో పడిపోయాడు చంటి. ఆ రోజు బడికి వెళ్ళాలంటేనే నీరసం ముంచుకొచ్చేస్తుంది. ఏం చెయ్యాలో తోచక జేబు తడుముకుని ఇన్ని బలపాలు చాక్పీసులు బయటికి తీశాడు. అవెప్పుడూ తన జేబులో ఉండాల్సిందే. రాత్రిపూట కూడా ఎవ్వరినీ తీయనేడు. ఒక చాక్పీస్తో అరుగు మీద ఓ సున్నా గీసి, మధ్యలో నిలువుగా గీత గీసి, చెవులు పెట్టి, పొడుగ్గా రెండు జడలు పెట్టి కింద రాశాడు, అమ్మ. చంటి బళ్ళో చేరి రెండు నెలలే అయింది. కానీ అంతకుముందే వాళ్ళమ్మ దగ్గర అక్షరాలన్నీ నేర్చేశాడు. అమ్మ పక్కనే నాన్నని గీసి పీచు జుట్టు పెట్టాడు. తర్వాత గంభీరంగా తన సొంత సామర్థ్యాన్ని పరీక్షించుకుని తృప్తిగా చూసి కాస్త వెనక్కి జరిగి కింద మరో బొమ్మ గీశాడు, టీచర్. ఈ లోపల అమ్మ బయటికొచ్చి కొడుకు చిత్రకళా కౌశలాన్ని తిలకించి నవ్వి, బొమ్మలు గీస్తున్నావా చంటి, బడికి పోవు, మొహం కడుక్కుని స్నానం చేద్దుగాన్రా అని కొడుకును లేవదీసింది.
మొహం మీదికొచ్చిన చింపిరి జుట్టుని వెనక్కి తోసుకుని, అమ్మా మా టీచర్ చూడవే, బావుంది కదూ, కళ్ళు మెరిపించి వేలుతో చూపిస్తూ అన్నాడు చంటి. ఆ చాలా బావుంది, బడికి వేళ కాదు రా. చంటికి అరుగు దిగాలనిపించలేదు. బిక్కమొహం వేసుకుని దిగి అమ్మ వెంట వెళ్ళాడు. స్నానం చేయించుకుని తలదువ్వించుకుని అమ్మ వెంట వంటగదిలోనికి వెళ్ళాడు చంటి. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి ఉప్మా కోసం పోపు వేసి తిరగబెడుతున్న అమ్మ కొంగులాగుతూ వగలు పోసాగాడు. అబ్బా ఉండరా ఉప్మా గాని. అమ్మ భుజం మీద గడ్డం ఆంచి గారంగా అమ్మా అని పిలిచాడు. చీర కొంగుని గుప్పిట బలంగా బిగించి మళ్ళీ పిలిచాడు. అమ్మా. ఏమిట్రా? ఈరోజు స్కూలొద్దే. చేస్తున్న పనాపి కొడుకు మొహంలోకి నేరుగా చూసి ఏ అంది. చంటి జవాబు ఇవ్వలేదు. అమ్మ మళ్ళీ పనిలో పడింది. అమ్మా మీ నాన్నగారిని అడుగు. చంటి మొహం వేలాడేసుకుని నిలబడ్డాడు. కాసేపాగి మళ్ళీ కొంగులాగాడు. అమ్మ చంటి చేతుల్లోంచి కొంగులాగేసింది. చంటి ఖిన్నుడైపోయాడు. అమ్మ నిరసనకు మొహం అయితే చిన్నబోయింది గాని బడికి మాత్రం వెళ్ళాలని లేదు. బిక్కమొహం వేసుకుని కాసేపు అలాగే నిలబడ్డాడు. తర్వాత అమ్మ భుజం మీద చేయేశాడు. కాసేపు ఊరుకొని ఒక చేత్తో భుజం మీది కొడుకు చేతిని నొక్కిపట్టి తలదిప్పి లాలనగా చూసి, అలాగేలే ఇంట్లో కూర్చొని చదువుకో అంది. చంటి మొహం వికసించింది. లావు లావు బుగ్గల్ని నవ్వుతో మరింత లావు చేసి వంటగదిలోంచి బయటికి పరిగెత్తి నాన్నగారి ముందు హై హై అని గంతులేస్తుంటే పేపర్ చదువుతున్న నాన్నగారు ఏమిట్రా అన్నారు కొడుకును మురిపంగా చూస్తూ. గెంతడం ఆపేసి కుర్చీ కోడు పట్టుకు నిలబడి, నాన్న అమ్మే స్కూల్కెళ్ళొద్దంది అన్నాడు సిగ్గుగా. నాన్నగారు విస్మయంగా చూసి ఎందుకు అని అడిగారు. చంటికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆలోచనలో పడ్డట్టు మొహం పెట్టాడు. నాన్నగారు వంటగదిలో కేకేసి, చంటిగాని స్కూల్కెళ్ళొద్దన్నావట అన్నారు.
ఆ లోపల నుంచి సమాధానం. ఎందుకు? రేపెళ్తాడులేండి. అయోమయంతో లేచి లోనికెళ్లారు నాన్నగారు. చంటి నేరస్తుడిలా ఉన్న చోటనే నిలబడ్డాడు. ఈయన స్కూల్కి వెళ్ళమండు కదా, ఎందుకని వెళ్ళొద్దన్నావు? అడిగారు నాన్నగారు. వాడు నిన్న ఆదివారం అంతా గెంతి గెంతి ఈరోజు బడికెళ్ళడానికి బద్దకిస్తున్నాడు. ఎప్పుడూ ఇలా అడగలేదు. స్కూల్కి పోనన్నాడు. సర్లేమన్నాను. అలా ఎందుకన్నావు? చదువు దగ్గరేం గారాలు? పోన్లేండి, రేపెళ్తాడు, రెండు నెలలేగా బళ్ళో చేరి. నాన్నగారు ముందు గదిలోకి వెళ్ళిపోయి చంటి వైపు చూడకుండా సీరియస్గా పేపర్లో పడ్డారు. చంటి అక్కడే నాన్నగారి మొహంలోకి చూసి చూసి బిడియంగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయి మళ్ళీ అరుగు మీద కూర్చొని దిగుల్లో పడ్డాడు. నాన్నగారికి కోపం వచ్చినట్టుంది. ఇందా గీచిన బొమ్మలు చెరిపేశాడు. ఎండవాలు కాస్త ఎక్కువయ్యే వేళకి లేచి ఇంట్లో చాప మీద కూర్చుని హోంవర్క్ చేస్తున్న అక్క దగ్గరికి వెళ్ళి, అక్కా క్యారం బోర్డు ఆడుకుందామా అడిగాడు కుతూహలంగా. హోంవర్క్ చేసుకొని స్కూల్కి వెళ్ళాల్సి ఉంటే నీతో క్యారమ్స్ ఆడుకుంటూ కూర్చోమంటావా? పేపర్లోంచి నాన్నగారు, ఏ నిన్నంతా ఏం చేశావు అడిగారు. అక్క తలపైకెత్తి చూసి చేసుకోలేదు అని నవ్వేసి మళ్ళీ చివరి లెక్క చేయడంలో మునిగిపోయింది. చంటి బాసిం పట్టేసి కూర్చొని బుద్ధిగా అక్క చేస్తున్న పని వైపు చూస్తూ చదవడానికి ప్రయత్నించాడు. అసలు ఏం అర్థం కాలేదు. విసుగుబుట్టి లేచి పెరట్లోకి వెళ్ళాడు. బంతిపువ్వు మీద కూర్చొని సీతాకోచిలకోటి కనిపించింది. చప్పుడు చేయకుండా వెళ్ళి పట్టుకోబోయాడు. సీతాకోకచిలుక ఎగిరిపోయి మరోచోట వాలింది. చంటి మళ్ళీ పట్టపోయాడు. అది ఆకాశంలోకి లేచి పెరటిగోడ దాటి ఎగిరిపోయింది. చంటి నిరాశపడిపోయి ఇంకేమన్నా సీతాకోక చిలుకలున్నాయా అని చూశాడు. లేవు. ఇంకొంచెం ముందొచ్చుంటే ఉండేవి. చంటి బంతిపూలు కోద్దామా అని ఆలోచించాడు. అమ్మ తిడుతుంది. నేల మీదికి చూశాడు. పెరటిగోడ మొదట్లో గడ్డిపూలున్నాయి. వెళ్ళి ఒక్కోటొక్కోటి కోస్తుంటే వానపాము ఒకటి బద్ధకంగా కదులుతూ కనిపించింది. చంటి అటు ఇటు చూసి ఓ ఎండుపుల్ల నేరి వానపామును కదిలించాడు. అది కాస్త వేగంగా కదిలి ఓ గడ్డి మొక్క పక్కన చిన్న బొరియలోనికి దూరిపోయింది. ఎండుపుల్లతో బొరియలోకి గుచ్చాడు. వానపాము బయటికి రాలేదు. గడ్డి మొక్క బట్టి పీకాడు. బొరియ పెద్దదైంది కానీ వానపాము మాత్రం రాలేదు. అయితే బలంగా పీకేసరికి గడ్డి మొక్క వేళ్లతో సహా ఊడొచ్చి చంటి వెనక్కి చిత్తడిలోకి పడ్డాడు.
చీచీ, బురదైపోయింది. ఒరేయ్ చంటి, ఉప్మా తిందుగాన్రా లోపల నుంచి అమ్మ కేకేసింది. మొహమంతా చిన్నబుచ్చుకుని లోనికొచ్చిన చంటిని చూసి, చీచీ గాడిద, ఇందాకే కదరా స్నానం చేశావు అని బుగ్గగిల్లి లాక్కెళ్ళి చొక్కాలాగు తీసేసి నీళ్లగదిలో చంటి కాళ్ళు చేతులు గడిగింది. చంటికి బుగ్గ మంట పెట్టింది. కళ్ళల్లోకి నీళ్ళొచ్చాయి. రోషం వచ్చింది. అమ్మ లోపలికి తీసుకెళ్ళి వేరే బట్టలేసి ఉప్మా పెట్టింది. చంటి ఉప్మా తిని వీధి గుమ్మం దగ్గర నిలబడ్డాడు. పక్కింటి హరిగాడు పలకా పుస్తకం పట్టుకొచ్చి, ఏరా కిరణ్, బడికి రావా అని అడిగాడు. చంటి పోజుగా తలపైకి ఎగిరేసి లేదన్నట్టు తలూపాడు. ఏ? మా అమ్మొద్దంది. హరికి అర్థం కాలేదు. దేనికి? నేనే పోనన్నాను. అసలు స్కూల్కే రావా? వస్తాను, ఈరోజు రాను. మరి మీ అమ్మ కొట్టదా? మా అమ్మ కొట్టదుగా అన్నాడు చంటి గర్వంగా. హరి వెళ్ళిపోయాడు. చంటి ఇంకాసేపు అక్కడే నిలబడి ఇంట్లోకి వచ్చాడు. తెలుగు వాచకం ముందేసి కూర్చుని బొమ్మలు చూడడం మొదలుపెట్టాడు. కాసేపటికి అక్క స్కూల్కి వెళ్ళిపోయింది. బట్టలేసుకున్న నాన్నగారు పదింటికి ఆఫీస్కి వెళ్ళిపోయారు. పుస్తకం పక్కన పడేసి విసుగ్గా హాల్లోకి వచ్చాడు చంటి. ఆదివారానికి మామూలు రోజుకి తేడా అప్పుడు తెలిసింది. క్యారమ్స్, బంతాట ఆడడానికి అక్కలేదు. స్కూల్కి వెళ్ళిపోయింది. ఒళ్ళో కూర్చోబెట్టుకొని కథలు చెప్పడానికి, మురిపించడానికి నాన్నగారు లేరు. ఇల్లంతా బోసిపోయి కనిపించింది. నాన్నగారి కుర్చీ ఖాళీగా కనబడితే దిగులుగా వెళ్ళి కూర్చుని బల్ల మీదున్న లావుపాటి పుస్తకాన్ని ఒళ్ళో పెట్టుకుని పేజీలు తిప్పడం మొదలుపెట్టాడు. లోపల బొమ్మలేం లేవు. చంటికి ఒకసారి నాన్న చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. నాన్న ఈ పుస్తకం చదువుతుంటే, ఏమిటి నాన్న అది అని అడిగాడు తను. నా పుస్తకం నాన్న. ఏముంటుంది అందులో? ఆఫీస్ మాటలుంటాయి. ఓ అని అర్థమైనట్టు కళ్ళు మెరిపించాడు. ఎంత పెద్ద పుస్తకమో అన్నాడు తను మళ్ళీ. నాన్నగారు నవ్వి, నువ్వు రోజూ స్కూల్కి వెళ్ళి బాగా చదువుకుంటే ఇంతకంటే పెద్ద పుస్తకాలు చదివేస్తావు నాన్న అన్నారు. తనకు భలే సంతోషం వేసింది. ఈ విషయం గుర్తుకు రాగానే హాయిగా నవ్వుకుంటూ కుర్చీ వెనక్కి వాలి ఆలోచనలో పడ్డాడు చంటి. తను స్కూల్కి వెళ్తాడు, బాగా చదువుకుంటాడు. నాన్నగారిలా పెద్ద పెద్ద పుస్తకాలన్నీ చదివి పారేస్తాడు.
ఒళ్ళోని పుస్తకం అపురూపంగా కనిపించి దాన్ని ప్రేమగా నిమిరి జాగ్రత్తగా బల్ల మీద పెట్టాడు. గుండెలు అరకలేస్తుండగా అమ్మ దగ్గరికి పరిగెత్తాడు. అమ్మా అమ్మా, నేనే నాన్నార్లా పెద్ద పెద్ద పుస్తకాలన్నీ చదివేస్తాను పెద్దయ్యి అన్నాడు ఉత్సాహంగా. అందమ్మ నిరాసక్తత చూపుతూ. ఇంతింత పెద్ద పుస్తకాలు, రెండు అరచేతుల నడుమ గొప్ప ఖాళీని చూపుతూ అన్నాడు. ఎలా, నువ్వు సరిగ్గా బడికెళ్ళావుగా? చంటి ఉత్సాహం నీరుగారిపోయింది. ఖిన్నుడై వెళ్తున్న కొడుకును చూసి నవ్వుకుంది వాళ్ళమ్మ. చంటి పెరట్లోనికి వచ్చాడు. బాగా ఎండగాసింది. ఆడుకోవాలనిపించలేదు. ఇంట్లోకి వచ్చేశాడు. మళ్ళీ వెళ్ళి నాన్నగారి కుర్చీలో కూర్చున్నాడు. హరిగాడు ఏం చేస్తున్నాడో, నిన్న హరిగాడితో తనెంత ఆడుకున్నాడో. హరి గుర్తుకొచ్చేసరికి చంటికి స్కూల్ గుర్తుకొచ్చింది. స్కూల్తో పాటు టీచర్ గుర్తుకొచ్చింది. టీచర్ అంటే చంటికి భలే ఇష్టం. ఎన్నెన్నో కథలు చెప్తుంది. కొట్టనే కొట్టదు. నల్లటి టీచర్ మొహాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు చంటి. ఆవిడ మొహానికి మందంగా పూసుకునే పౌడరు, నుదుట ఎర్రటి తిలకం బొట్టు, కళ్లకు పెద్ద పెద్ద కళ్ళద్దాలు, వదులుగా వేసుకునే జడ, చేతిలో బెత్తం, ఇంకా బల్ల మీది డస్టరు, చాక్ పీస్లు, బ్లాక్ బోర్డు అన్నీ గుర్తుకొచ్చాయి. టీచర్ ఎవ్వరినీ కొట్టదు. బెత్తం మాత్రం చేతిలో ఊతంగా ఊగుతూనే ఉండాలి. చంటికి తన డెస్క్ గుర్తుకొచ్చింది. ఖాళీగా ఉండుంటుంది. చెప్పలేనంతగా దిగులేసింది. లేచి ఇంట్లోంచి బయటికెళ్ళాడు. బయట దూరంగా రోడ్డు పక్కన ఓ చెట్టు మొదట్లో కొంతమంది చింపిరి పిల్లలు గోళీలాడుతున్నారు. వెళ్ళి కుతూహలంగా చూస్తూ నిలబడ్డాడు. చంటికి గోళీలాడ్డం రాదు. వాళ్లలో ఒకడు ఎడంచేత్తో గోళీలు విసిరి కుడి చేత్తో కొట్టడానికి ఒక కన్ను మూసి తెరిచిన రెండో కంటి చివరకు మునివేళ్లతో గోళీని పట్టుకుని గురి చూస్తూ చేతిని ముందుకి వెనక్కి ఆడిస్తూ ఉంటే భలే తమాషాగా అనిపించింది. చంటి చూస్తుండగానే వాళ్లలో వాళ్ళ కొట్లాట మొదలైంది. రెండోవాడు మొదటివాడిని తిడుతూ ఎడం చేత్తో వెనక్కి దోశాడు. మొదటివాడు ముందుకు లంఘించి రెండోవాడిని చంకలో ఇరికించుకుంటే వాడు మొదటివాణ్ణి మోచేత్తో పొత్తి కడుపులోకి గుచ్చాడు. చంటికి భయమేసి ఇంట్లోకి దూరిపోయి పెరట్లోకి వెళ్ళాడు.
మూడు రాళ్లనేరి తను గోళీలాట మొదలెట్టాడు. ఎండలో చురుకుపాలు చాలా విరిగింది. ఒంటరిగా ఆడినంతసేపు ఆడి రాళ్లు బారేసి ఇంట్లోకొచ్చాడు. అమ్మ బియ్యం చెరుగుతోంది. దగ్గరికెళ్ళి, అమ్మా తాయిలేం చేయవు అని అడిగాడు. రోజూ తాయిలం ఎక్కడి నుంచి తెచ్చేదిరా, నిన్న తినలేదు? చెయ్యి. నిన్నంటే అక్క కూడా వండింది కదా. అక్క మళ్ళా తింటుందిలే. బాగుంది. నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడల్లా తాయిలాలు చేసి పెట్టాలా? ఆదివారం పూటంటే అందరూ ఉంటారు, అందరూ తింటారు, మళ్ళీ ఆదివారం చేస్తాలే. ఉక్రోషంగా చంటి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పూర్తిగా ఒంటరితనం కనిపిస్తోంది. ఆడుకోవడానికి ఎవరూ లేరు. వెళ్ళి క్యారం బోర్డు ముందేసుకొని ఒక్కడే ఆడడం మొదలుపెట్టాడు. ఇట్నుంచటు కొట్టి స్ట్రైకర్ని కొట్టి అవతలకెళ్ళి తెచ్చుకోవాలంటే చిరాకేసింది. బోర్డు నెత్తకుండా ఎక్కడికాయనలు అక్కడే పడేసి లేచిపోయాడు. బయటకు వచ్చి చూశాడు. గోళీలు ఆడుకునే పిల్లలు లేరు. మళ్ళీ ఇంట్లోనికి వచ్చి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా కథ చెప్పు అన్నాడు. పనులు చేసుకుంటుంటే కథలు కావాల్సి వచ్చాయా, పనుంది పో. అక్కడే కూర్చుని అమ్మ బియ్యం జరగడం చూస్తూ మెల్లగా జరిగి ఒళ్ళో తలదాచుకోబోయాడు. తోసేసింది. అప్పుడొచ్చింది ఏడుపు. లేచి నిలబడి కాళ్ళు నేలకేసి కొట్టి ఏడుస్తూ వెళ్ళి చాప మీద పడుకున్నాడు. మళ్ళీ అమ్మొచ్చి పిలిచే వరకు అక్కడే ఉన్నాడు. అన్నం వండాను, తినవా? నేను తిన్ను పో. మా చంటి గదు రామ్మా. ఊహు. మా అమ్మ గదు రామ్మ. గడ్డాన్ని చేరిన అమ్మ చేతిని తోసేశాడు. రావా, తాయిలం వద్దా? చటుక్కున లేచి కూర్చున్నాడు. తాయిలమా, తిందుగాని రా. బెట్టు చేశాడు. నాకే, ఇక్కడే పడుకో అని అమ్మ వెళ్ళిపోతుంటే ఇంకా బతిమాలినందుకు కోపం వచ్చింది. కానీ తాయిలం కోసం ఝూమ్మని లేచి వెంట పరిగెత్తాడు. చంటి భోంచేశాక ఆఫీస్ నుంచి పియోనొచ్చాడు. నాన్నగారికి అక్కకు అతను క్యారియర్స్ పట్టుకెళ్తాడు. సిన్నయ్య గోరు స్కూల్కి వెళ్ళేదిలా ఉంది. వెళ్ళడు పో, నీకే. తన్నాలన్నంత కోపం వచ్చింది చంటికి.
అబ్బో అబ్బో, సిన్నయ్య గారికి ఎంత కోపం ఉడికించాడు. రోషంగా వెళ్ళి చాప మీద పడుకున్నాడు. చంటికి మళ్ళీ స్కూల్ గుర్తొచ్చింది. గుంపులు గుంపులుగా పిల్లలు, తెలుగు వాచకం పట్టుకున్న టీచరు చాలా ప్రియంగా కనిపించారు. స్కూల్ మీద అనుకోని ప్రేమ ముంచుకొచ్చేసింది. అలాగే పడుకొని నిద్రపోయాడు చంటి. సాయంత్రం నాలుగున్నరకు నిద్రలేచి కాసేపు అటు ఇటు తిరిగి వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడితే హరిగాడు స్కూల్ నుంచి ఇంటికి వస్తూ కనిపించాడు. ఒరే కిరణ్, నువ్వు రాలేదురా, టీచర్ భలే కథ చెప్పింది. ఉత్సాహంగా ముందుకొంగి ఏం కథరా అడిగాడు చంటి. జింకా నక్కా కథ. ఒరే ఒరే నాకు చెప్పరా. తర్వాత చెప్తారా, టీచర్ నువ్వు రాలేదేమంది, నువ్వు చెడిపోతున్నావని చెప్పింది. చంటి గుండె దిగజారిపోయింది. ఒరేయ్, ఈరోజు కేశవ మాస్టారు మా అందరి చేత కబడ్డీ ఆడించారు, వాళ్ళ క్లాస్ వాళ్ళకి మనకు. ఎవరు గెలిచారా? మనమే. చంటి గుండె గర్వంతో నిండిపోయింది. హరి వెళ్ళిపోయాక చంటి దిగాలుగా ఇంట్లోకి వెళ్ళాడు. సాయంత్రం నాన్న అక్క వచ్చేశాక బాగా ఆడుకున్నాడు. ఊరికే నాన్న దగ్గర నుంచి అక్క దగ్గరికి, అక్క దగ్గర నుంచి నాన్న దగ్గరికి తిరిగాడు. ఆ రోజు రాత్రి పడుకోబోయే ముందు, అమ్మా జింకానక్క కథ ఏంటే అని అడిగాడు చంటి. ఏం జింకానక్క? నాకేం తెలుసు, మా టీచర్ చెప్పిందిట, హరిగాడు అన్నాడు. అదే అని అమ్మ చెప్పడం మొదలెట్టింది. అనగనగా ఓ అడవిలో జింకుండేదట. ఓ నక్క దాన్ని చూసి ఎలాగైనా తినేద్దామని దాంతో స్నేహం చేసిందిట. చంటి ఒళ్ళంతా చెవులు చేసుకుని కథ విన్నాడు. కథ విపరీతంగా నచ్చేసింది. బాగా పొద్దుపోయాక అమ్మ గుండెల్లో వెచ్చగా మొహం దాచేసుకుని ఏవో ఆలోచనల్లో పడిపోయిన వాడల్లా ఉన్నట్టుండి తలపైకెత్తి, అమ్మా రేపు తొందరగా నిద్రలేపాలి అన్నాడు. కళ్ళు మూసుకు పడుకున్న అమ్మ కళ్ళు తెరిచి చూసి దేనికి అని అడిగింది. స్కూల్కి వెళ్ళడానికి అనేసి మళ్ళీ గుండెల్లో దాగిపోయాడు చంటి.